సలిలము జొచ్చినం కనక శైలము చేరిన వైరి వీరులం గెలిచిన రాజసేవ తిలకించిన వేదములభ్యసించిన కళల తెరంగు ఎరింగిన ఖగత్వము దాల్చిన కర్మ నిఘ్నతా కలనం అభావ్యమైన పని కాదు వినాశము లేదు భావికిన్. జలస్తంభాదులచే నీటిలో మునగడం, యోగానుసంధానం చేత మేరుపర్వతాన్ని చేరుకోవడం, బలపరాక్రమాదులచే శత్రువీరులను జయించడం, రాజుల కొలువు సంపాదించడం, వేదాది విద్యలను అభ్యసించడం, చతుషష్టి కళలను నేర్చుకోవడం, పాదుకాసిద్ధి చేత పక్షివలే ఆకాశంలో ఎగరడం అవి మొదలైనవన్నీ కూడా మానవుడు నేర్చినా అదృష్టము లేనిదే ఏమాత్రము ఫలితము కలగదు. అదృష్టం ఒకటి ఉన్నట్లయితే ఫలితము కలుగనీయకుండా అడ్డుపడడం ఎవరికీ సాధ్యము కాదు. మానవుడు జలస్తంభాది విద్యలను నేర్చి నీటిలో ఎంతో కాలం మునిగి ఉండవచ్చు. యోగాభ్యాసం వల్ల మేరుపర్వతాన్ని చేరుకోవచ్చు. బలపరాక్రమాల వల్లను యుద్ధంలో శత్రువులను ఓడించవచ్చు. రాజుల కొలువులో మంచి పదవులు సంపాదించవచ్చు. వేదాది విద్యలను అధ్యయనం చేయవచ్చు. పాదుకా అభ్యాసంతో పక్షిలాగా ఆకాశంలో విహరించవచ్చు. ఎన్ని సాధించినా అదృష్టం అనేది లేకపోతే మనకు ఇవన్నీ సాధించడం కష్టం. అదృష్టము కనుక ఉన్నట్లయితే ఎవరూ దీనిని ఆపడము కూడా అసాధ్యమనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా వివరించాడు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.